హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే ప్రేమ చదువు కోసం అని చెప్పేసి ధీరజ్ అయితే క్యాబ్ డ్రైవర్గా పనిచేయాలని చెప్పేసి అనుకుంటాడు. క్యాబ్ డ్రైవర్గా చేస్తే ఇంకా ఐదారు వేలు ఎక్కువ వస్తుంది, అది నీ చదువుకి మన అవసరాలకు ఉపయోగపడుతుంది, చెప్పు ప్రేమ ఏమంటావు అని చెప్పేసి ప్రేమనైతే అడుగుతూ ఉంటాడనమాట. ఇక ప్రేమ అయితే సైలెంట్గా ఉండిపోయి ఇక కోపంగా ధీరజ్కి అయితే అన్నం తినిపిస్తూ ఉంటుంది. నువ్వేం మాట్లాడకుండా ఉండిపోయావంటే మౌనం అంగీకారం అనే కదా అని చెప్పేసి ఇక జాబ్ చేయాలని చెప్పేసి ధీరజ్ అయితే ఫిక్స్ అయిపోతాడు. ఇక ప్రేమ అయితే కోపంగా ధీరజ్కి అయితే నోట్లో ముద్దలు పెడుతూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే ధీరజ్కి పొలమారేసరికి ఇక నెత్తి మీద నాలుగు బాది నీళ్ళైతే తాగేస్తారన్నమాట ప్రేమ. ఇక తర్వాత సీన్లో వేదవతి దగ్గర కూర్చొని రామరాజు అయితే ఎమోషనల్ అయిపోతాడనమాట. ఒకప్పుడు నేను ఒక అనాథగాన్ని, చస్తే మోయటానికి కూడా నా అనేవాళ్ళు నలుగురు నా వెనుకలేరు. కానీ ఆ దేవుడు నాకు దేవత లాంటి భార్యని, బంగారం లాంటి పిల్లల్ని ఇచ్చాడు. ఇది నేను తీగలా అల్లుకున్న అందమైన పందిరి, అపురూపంగా చూసుకున్న బొమ్మరిల్లు. నా ఇల్లు, నా పిల్లలు, నా ప్రాణం. నా పిల్లల్ని దూరం చేయడం అంటే నా ప్రాణాన్ని దూరం చేయడమే. అలాంటి పరిస్థితి వస్తే నేను సహించలేను బుజ్జమ్మ. ఎవడే అనుకున్నా సరే నా పిల్లల్ని నేను పట్టుకునే ఉంటాను. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకే కాదు, నా ప్రాణం పోయిన తర్వాత కూడా నా కుటుంబం, నా పిల్లలు ఇలాగే కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి రామరాజు అయితే చెప్తూ ఉంటాడనమాట. నా కుటుంబం నుంచి, నా నుంచి నా పిల్లల్ని ఎవరూ దూరం చేయలేరు, చేయనివ్వను కూడా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక ఆ మాటతో వేదవతి అయితే ఏమండి అని చెప్పేసి ఇక ఆవిడ కూడా ఏడ్ చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో నర్మద అయితే రామరాజుకి సాగర్ చేయని తప్పుకు సారీ అయితే చెప్తుంది కదా సాగర్ తరపున అని చెప్పేసి. ఇక దానికి సాగర్ అయితే హర్ట్ అయిపోతాడనమాట. నీ సంతోషం కోసం మీ అమ్మా నాన్నని తీసుకొని రావడం అటు నాన్న దృష్టిలో కాదు నీ దృష్టిలో కూడా తప్పు అంతే కదా అని చెప్పేసి సాగర్ అయితే అనగానే ఇక నర్మద అయితే మతి లేకుండా మాట్లాడకు సాగర్, నిన్ను ఇల్లరికం పంపించమని మా నాన్న అడిగిన దానికి మావయ్య చాలా బాధపడుతున్నారు. ఇన్నేళ్ళు అపురూపంగా పెంచుకున్న కొడుకుని అలా పంపమనేసరికి ఆయన కుమిలిపోయారు. ఆ బాధను అర్థం చేసుకుని నీ తరపున నేను క్షమాపణ చెప్పాను, ఇందులో తప్పేముంది అని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. ఇక సాగర్ అయితే మీ నాన్న మా నాన్న అలా అడగడం తప్పే కావచ్చు, కానీ అలా అడగడం వెనుక ఇన్ని రోజులుగా వాళ్ళు పడుతున్న బాధ ఉంది కదా. నన్ను దూరం చేసుకోవాలనే మాటకే మా నాన్న అంతలా బాధపడుతున్నారే, మరి ఒక్కగానొక్క కూతురు దూరమైనందుకు మీ నాన్నకి ఇంకెంత బాధ ఉంటుంది, అది మా నాన్న అర్థం చేసుకోవాలి కదా. ఏదో మాట వరుసకి అడిగిన దానికి ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా మా నాన్న ఎంత పంచాయతీ పెట్టడం ఏంటి నర్మదా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక ఆ మాటతో నర్మదా అయితే నీకు ఇది చిన్న విషయమే కానీ కన్న వాళ్ళకు భరించలేని బాధ, వాళ్ళ బాధను అర్థం చేసుకో అని చెప్పేసి కన్విన్స్ చేస్తూ ఉంటుంది అనమాట. కానీ సాగర్ మాత్రం ఎంతసేపు మా నాన్న బాధనే అర్థం చేసుకోవాలి తప్ప మన బాధను ఆయన అర్థం చేసుకోరా? ఆయనే కాదు నువ్వైనా నన్ను అర్థం చేసుకోవాలి కదా. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల కన్న వాళ్ళకి దూరం అయిన నా భార్యని తిరిగి పుట్టింటికి దగ్గర చేయాలని చూస్తున్నాను. కన్న వాళ్ళకి దూరం అయినందుకు నీకు మాత్రం బాధ లేదా? ఆ బాధ అనుభవిస్తున్న నీకు పక్కనున్న నాకు మాత్రమే తెలుస్తుంది, కానీ మా నాన్నకి ఎలా అర్థమవుతుంది? అర్థం చేసుకోకపోగా నాది తప్పు అని నిందిస్తే ఎలా? నా తరపున నువ్వు క్షమాపణ చెప్పడం నాకు అస్సలు నచ్చలేదని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట.
నన్ను మా వాళ్ళకి దగ్గర చేయడం అంటే నువ్వు మీ వాళ్ళకి దూరం అవ్వటం కాదు, దయచేసి అర్థం చేసుకో, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే అని చెప్పేసి నర్మద అయితే అంటది. నువ్వెన్నైనా చెప్పు నర్మద, నువ్వు సారీ చెప్పడం నాకు అస్సలు నచ్చలేదని చెప్పేసి సాగర్ అయితే అలుగుతాడు. ఇక నర్మద అయితే సాగర్ దగ్గరకు లాక్కొని హగ్ చేసుకొని మా శ్రీవారికి కోపం పోవాలంటే ఏం చేయాలో నాకు తెలుసు కదా అని చెప్పేసి ఇక దగ్గరకు తీసుకుంటుంది అనమాట. సాగర్ మాత్రం వదిలించుకొని వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే ఏంట్రా ఓవరాక్షన్ చేస్తున్నా అని చెప్పేసి మీదకి లాక్కొని ముద్దు పెట్టేస్తారనమాట. ఇక సాగర్ అయితే కోపం పోగొట్టేస్తుంది అలా. ఇక తర్వాత సీన్లో శ్రీవల్లి అయితే వాకిట్లో ముగ్గేస్తూ ఉండగానే ఇక ప్రేమ వాళ్ళ అన్నయ్య విశ్వ అయితే ఇక శ్రీవల్లితో మాట్లాడుతూ ఉంటాడనమాట. అమూల్య గురించి అడుగుతూ ఉంటాడు. నా గురించి చెప్పావా, నా లైన్లోకి వచ్చేటట్టు చేస్తున్నావా, ఈ రోజే నేను తనను ప్రేమిస్తాననే విషయాన్ని చెప్పు అని చెప్పేసి అంటాడనమాట. రేయ్ బండ సచ్చినోడా, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆ మాట చెప్తే నా పాడ కట్టేస్తారు, నీకు బుర్ర పనిచేయడం లేదని చెప్పేసి శ్రీవల్లి అయితే విశ్వాన్ని అయితే తిడుతుందనమాట. ఇక విశ్వ అయితే నేను కరెక్ట్ వేలోనే వెళ్తున్నా, నువ్వు చెప్తేనే కదా అమూల్య మనసులో ఏముందో తెలుస్తుంది అని చెప్పేసి విశ్వ అయితే అంటాడు. తెలియడం కాదే, విషయం ఇంట్లో చెప్పిందంటే నన్ను తన్ని తరిమేస్తారు, నీకో దండరా దూత, నీతో మాట్లాడటం మా వాళ్ళకు చూస్తే చంపేస్తారు, నువ్వు పోరా బాబు అని చెప్పేసి దండం పెట్టేస్తూ ఉంటదన్నమాట. ఇక ఇంతలో భద్రావతి వచ్చి ఇది ఇలా చెప్తే వినదలే కానీ రే విశ్వ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మనం ఇచ్చిన పది లక్షలని తిరిగి ఇచ్చేయమని చెప్పు అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో అమాయకంగా మొహం పెట్టిన శ్రీవల్లి అయితే నన్ను బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అంటుంది. ఇది బ్లాక్మెయిల్ కాదు, అగ్రిమెంట్, నువ్వు రాయబారం చేస్తానని చెప్పడం వల్లే కదా నీకు పది లక్షలు ఇచ్చిందని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. ఈ రాయబారం వల్ల నా కాపురం కూలిపోతుందని శ్రీవల్లి అనగానే నువ్వు బాధపడద్దు, పది లక్షలు తిరిగి ఇచ్చేయని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. ఏంటి ఇచ్చేది నా బొంద, అవి ఎప్పుడు అయిపోయాయి అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. అయితే రాయబారం చెయ్యి, నువ్వేం చెప్పాల్సిన పని లేదు, కానీ అమూల్యాని సందు చివర ఉన్న కిరాణా షాప్కి తీసుకున్నా మేము మాట్లాడుకుంటాం అని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. ఇక శ్రీవల్లి అయితే ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా అని చెప్పేసి తీసుకుని వస్తాలే అని చెప్పేసి వెళ్తుందనమాట. ఇక సరిగ్గా వెనక్కి తిరిగేసరికి నర్మద అయితే ఉంటుంది. ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది అనమాట శ్రీవల్లి. ఏం మాట్లాడుతున్నావు వాళ్ళతో అని చెప్పేసి నర్మద అయితే శ్రీవల్లిని అడుగుతుందనమాట. అబ్బజబ్బ జబ్బ అని కాసేపు నీళ్లు నములుతూ ఉంటుంది. ఏయ్ సమాధానం చెప్పు అని చెప్పేసి నర్మద అయితే అడుగుతుందనమాట. నేనేం వాళ్ళతో మాట్లాడటం లేదు, పోట్లాడుతున్నాను, వాళ్ళు మన గురించి వరస్ట్గా మాట్లాడుతున్నారు, మామయ్య గారి గురించి అవమానంగా మాట్లాడుతున్నారు, అందుకే మా ఇంటి జోలికి వస్తే గుడ్లు పీకేస్తానని చీర జాడించినట్టు జాడించేసా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇదిగో మిమ్మల్ని ఇంకోసారి మా ఫ్యామిలీ జోలికి వచ్చారంటే రోడ్డుపై మీ రక్తం పారిస్తా అని వార్నింగ్ ఇచ్చినట్లు బిల్డప్ ఇస్తూ ఉంటుంది అనమాట శ్రీవల్లి. ఇక నర్మద అయితే ఈ ఇంటి గురించి ఈ వార్నింగ్లు నీకెందుకులే కానీ ముందు నీ భర్త గురించి ఆలోచించి బుద్ధిగా ఉండని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. వీళ్ళ మధ్య ఏదో జరుగుతుందని చెప్పేసి ఇక నర్మద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.